Palamaner టిడిపి అభ్యర్థి ఎన్ అమర్నాథ్ రెడ్డి ఓంశక్తి ఆలయం వద్ద పూజలు చేసి అంగరంగ వైభవంగా పార్టీ అభిమానులు, కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం ఆర్డీఓ ఆఫీస్ వద్ద ఉన్న ఎన్నికల అధికారికి నామినేషన్లను అందించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే సతీమణి పావని. పలమనేరు ఎమ్మెల్యే వెంకటేగౌడ సతీమణి పావని వీకోట మండలం బోడిగుడ్లపల్లి పంచాయతీ పరిధిలోని దొడ్డిపల్లి, చౌడేపల్లి, ఎర్రపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి తన భర్తను మరోసారి గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. టీడీపీకి చెందిన ఇరవై కుటుంబాలు వైఎస్ఆర్సీపీలోకి చేరిక. గంగవరం మండలం కీలపట్ల పంచాయతీ నలసానపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీకి చెందిన సుమారు ఇరవై కుటుంబాల వారు ఎమ్మెల్యే వెంకటేగౌడ సమక్షంలో వైఎస్ఆర్సీపీలోకి చేరారు. ఈ కార్యక్రమంలో గణేష్ యాదవ్, మోహన్ రామ్ రెడ్డి, ప్రహ్లాద తదితరులు పాల్గొన్నారు. ఇరవై రెండవ తేదీ సోమవారం పలమనేరు ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఆరు మంది నామినేషన్లు దాఖలు చేసినట్లు పలమనేరు ఎన్నికల అధికారి మనోజ్ రెడ్డి తెలిపారు. ఇండిపెండెంట్ అభ్యర్థులుగా ముగ్గురు నామినేషన్లు వేయగా వారిలో పలమనేరు మండలం కొలమాసనపల్లి పంచాయతీ పూర్మాయ గ్రామానికి చెందిన అరుణ్ కుమార్, వికోట మండలం శివునికుప్పంకు చెందిన పవిత్ర, పలమనేరు పట్టణంలో సమోసా వ్యాపారం చేసుకునే ఎస్ బాషాలు నామినేషన్లు దాఖలు చేశారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మరోమారు ఎన్ వెంకటేగౌడ నామినేషన్లు దాఖలు చేశారు. టీడీపీ అభ్యర్థిగా ఎన్ అమర్నాథ్ రెడ్డి, అతని భార్య రేణుకారెడ్డిలు నామినేషన్లు దాఖలు చేశారు.